నా పేరు శ్రీ వర్ష. నేను మున్సిపల్ స్కూల్లో చదువుతున్నాను. మా నాన్న పేరు ఎస్ లక్ష్మణ్, మా అమ్మ పేరు ఎస్ శాంతి. నాకు ఫైవ్ ఎయిటీ టూ మార్క్స్ వచ్చినాయి సిక్స్ హండ్రెడ్కి. దీనికి కారణం మా స్కూల్ వాళ్ళు, టీచర్స్ చాలా మంది చాలా కష్టపడినారు. న్యూ సిలబస్ అయినప్పటికీ మాకు అర్థమయ్యేలా చెప్పి ఈ మార్కులు తెప్పించినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. మళ్ళీ ప్రత్యేకమైన క్లాసులు నిర్వహించి మాకు చెప్పి, అర్థమయ్యేలా చెప్పి, ఒకటికి రెండు సార్లు చెప్పినందుకు చాలా thanks firstly టీచర్స్కి. తర్వాత మా తల్లిదండ్రులకు కూడా, మాకు ప్రోత్సహించినందుకు కూడా మా తల్లిదండ్రులకు కూడా thanks. నాకు ప్రోత్సహించిన అంజనమ్మకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thanks.
Once again congratulations.
Thanks అక్క.
Congratulations నాన్న.
అంటే ఫస్ట్ ప్రోత్సహించడానికి.
నా పేరు ఆర్ రజిత. మా తల్లిదండ్రుల పేరు ఆర్ విశ్వనాథ్. మా అమ్మ పేరు మా ఆర్ శ్రీదేవి. నేను మున్సిపల్ హై స్కూల్లో చదువుతున్నాను. నాకు సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ సెవెంటీ టూ మార్క్స్ వచ్చినాయి సెకండ్ ర్యాంక్ స్కూల్లో. మా స్కూల్లో మా టీచర్ వాళ్ళు చాలా బాగా లెసన్స్ చెప్పి డౌట్స్ అన్ని క్లియర్ చేసేవాళ్ళు, మంచిగా చదివించేవాళ్ళు స్కూల్లో. నాకు ఈ స్థాయికి రావడానికి మా తల్లిదండ్రులు ప్రోత్సహించినందుకు ధన్యవాదాలు. ఈ సన్మానం చేసిన అంజనమ్మ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు సోంసోలే అఖిల. మా నాన్నగారి పేరు సోంసోలే రామకృష్ణ, అలాగే మా అమ్మగారి పేరు సోంసోలే శ్రీదేవి. నాకు నేను మున్సిపల్ స్కూల్లో చదివినాను టెన్త్ క్లాస్. నాకు సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ సెవెంటీ టూ మార్క్స్ వచ్చినాయి. ఈ మార్క్స్ రావడానికి కారణం ముఖ్యంగా టీచర్స్, పేరెంట్స్. స్కూల్లో టీచర్స్ చాలా బాగా చెప్పారు. నాకు ఈ ప్రత్యేకంగా హిందీలో హండ్రెడ్ మార్క్స్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా మేడం చాలా కష్టపడి చెప్పినారు. ఆ, చాలా మందికి ఫైవ్ ఫైవ్ మెంబర్స్ కి హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి హిందీలో కూడా. చాలా టీచర్స్ కూడా, సెవెన్ మెంబర్స్ టీచర్స్ కూడా కష్టపడి చెప్పినారు. అలాగే ఇంట్లో కూడా చాలా ప్రోత్సహించినారు చదువుకోవడానికి. అందరూ ప్రోత్సాహం వల్లనే ఇలాంటి మార్క్స్, మంచి మార్క్స్ వచ్చినాయి నాకు. అలాగే ఇప్పుడు కూడా మార్క్స్ వచ్చినందుకు ప్రోత్సహించిన అంజనమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏమో
నా పేరు విశ్వనాథ్. నా కూతురు రజిత మున్సిపల్ హై స్కూల్ చదువుతూ ఉంది. ఆరు వందలకి ఐదు వందల డెబ్బై రెండు మార్కులు వచ్చినాయి. మున్సిపల్ హై స్కూల్లో చాలా బాగుంది చదువు. వాళ్ళ టీచర్స్ బాగా చదువుతున్నారు, చదివిస్తున్నారు. ప్రైవేట్ స్కూల్స్ కంటే ఇప్పట్లో మున్సిపల్ హై స్కూల్ చాలా బాగుంది. అందరూ అనుకుంటారు బాగలేదు ఇది అని. కానీ ఇప్పట్లో సె- సెంట్రల్ సిలబస్ బాగుంది, బాగా చదువుతారు. సో స్టూడియో స్కూల్ యాజమాన్యానికి, చదివించిన ఉపాధ్యాయులకి అందరికీ ధన్యవాదాలు. ఆదోని, కవడాల్పేట.
నా యొక్క కుమార్తె అయినటువంటి సాకర శ్రీవర్ష మున్సిపల్ స్కూల్లో చదువుతూ ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు అక్కడే చదివి పదో తరగతిలో మార్కులు ఆరు వందలకు గాను ఐదు వందల ఎనభై రెండు మార్కులు సాధించి మున్సిపల్ స్కూల్కు టాపర్గా నిలిచి నా కుమార్తెకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయంలో ఈ మున్సిపల్ స్కూల్లో వాళ్ళ యొక్క టీచర్స్ హిందీ మేడం పద్మావతి మేడం అయితేమి, తర్వాత హెచ్ఎం సార్ అయితేమి, ప్రధాన ఉపాధ్యాయులు మరియు మిగతా ఉపాధ్యాయులు అందరూ ప్రత్యేక ప్రత్యేకంగా వాళ్ళందరూ శ్రద్ధ తీసుకుని పిల్లలందరికీ తోటి స్నేహితులైనటువంటి వీళ్ళందరూ ముగ్గురు బాగానే కష్టపడి వాళ్ళందరూ టీచర్లు కూడా బాగానే ఇది చేసి అంతా ఉపాధ్యాయులు అందరూ స్టూడెంట్స్ అందరికీ మంచిగా చెప్పి ఈ యొక్క స్థాయిని వీళ్ళు తీసుకునేందుకు ఉపాధ్యాయులకి మరి వాళ్ళ యొక్క బృందానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా పద్మావతి మేడం అయితే మరీ ఫోన్ చేసి మమ్మల్ని అడిగేవాడు, పిల్లలు చదువుతున్నారా లేదా, లేస్తున్నారా, ఏం చేస్తున్నారని ప్రతి ఒక్కసారి ప్రత్యేకంగా కనుక్కునేవాడు. ఈ విషయంలో ప్రతి ఒక్కరికి ఉపాధ్యాయులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను. ఇంకోటి, ఈ యొక్క విషయంలో మా అమ్మాయి స్కూల్ ఫస్ట్గా నిలిచేందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు sir. Sakara Lakshman sir, Kilchimpet sir, Adoni sir.
నా పేరు రామకృష్ణ. నేను అఖిల వాళ్ళ ఫాదర్ను. మా అమ్మాయి మున్సిపల్ స్కూల్లో చదువుతూ ఉంది. ఆమెకు సిక్స్ హండ్రెడ్ గాను five hundred and seventy two marks వచ్చినాయి. ఈ మార్క్స్ రావడానికి కారణమైన టీచర్స్ కానీ ఉపాధ్యాయులు కానీ చాలా కష్టపడి చెప్పినారు. ఆ చెప్పినందుకు వీళ్ళు టాపర్గా నిలిచినారు. వీళ్ళు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రత్యేక క్లాసులు తీసుకొని చెప్పినందుకు ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా మున్సిపల్ స్కూల్లో కూడా చదివినందుకు ఈ మార్కులు వచ్చినాయి. ఈ మార్కులు వచ్చినందుకు వచ్చిన వచ్చిన ఉపాధ్యాయులకు మరియు టీచర్లకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు. ఈ సత్కారం చేయించిన అంజనమ్మ గారికి కూడా నమస్కారములు. కిల్చిన్పేట కాదు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆదోనిలో ప్రత్యేకమైన రోజుగా మేము పరిగణిస్తా ఉన్నాము. ఎందుకంటే మున్సిపల్ స్కూల్ అంటే గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో కూడా చదివి ఆదోని టాపర్ గా నిలిచినందుకు వర్ష మరియు రజిత, అఖిల కూడా ముందుగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పిల్లలు ఇంత మంచి మార్కులు సాధించి పెట్టేదానికి ప్రభుత్వ ఆ, పాఠశాల యాజమాన్య అయినటువంటి టీచర్లకి మరియు ప్రిన్సిపల్ గారికి, అలాగే తల్లిదండ్రులకి, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి అక్క చెల్లెలకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఒక విషయం ఏంటంటే, ముఖ్యంగా పిల్లల మీద ప్రైవేట్ స్కూళ్ళలో కానీ కార్పొరేట్ స్కూళ్ళలో కానీ చాలా ఒత్తిడికి గురవుతా ఉన్నారు. మానసికంగా చాలా వేదనకి కూడా గురి చేసేటువంటి స్కూళ్ళు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎంతవరకు కూడా చదువు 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 ప్లస్ మార్కుల మీద మాత్రమే డిపెండ్ అయ్యేటట్లుగా చెప్పే చదువులు చూస్తున్నటువంటి తరుణంలో కూడా ప్రభుత్వ పాఠశాలలో కూడా చదివి మంచి మార్కులు పొందినటువంటి పిల్లలు చాలా మంచి స్థానాలలో ఇప్పుడు ఉన్నారు. ఒకప్పుడు ఐపీఎస్, ఐఏఎస్, అలాగే టీచర్లు కానీ ఇతరత్ర గవర్నమెంట్ ప్రభుత్వ పాఠ పాఠశాల కాకుండా ప్రభుత్వ అధికారులుగా కూడా చాలా మటుకు ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకున్నటువంటి వాళ్ళు మాత్రమే చాలా ఎక్కువ ప్రభు ప్రభుత్వ ఉద్యోగాలు సాధిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో చదవడం ఉద్దేశం ఏంటంటే అక్కడ గ్రౌండ్ గ్రౌండ్ వర్క్ అంటే మనము జీవితంలో ఎలా ఎదగాలి, ఎలా ముందడుగు వేయాలి, మానసికంగా, శారీరకంగా, జ్ఞానంగా ఎలా మెలకువలు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకున్న దాన్ని ఎలా అవలంబించాలి అన్న విషయం ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం యొక్క టీచర్లు మాత్రమే చెప్పగలుగుతున్నారు. అట్లాంటి టీచర్లకి మనం చాలా రుణపడి ఉంటాము. మన పిల్లలని ప్రభుత్వ పాఠ పాఠశాల పిల్లలకి, ప్రైవేట్ పాఠశాల పిల్లలకి కూడా కొంచెం మానసికంగా ఒత్తిడికి ఎక్కువ గురి చేస్తుండేది మాత్రం ఈ మధ్య కాలంలో ఇప్పుడు పదహైదు నుంచి ఇరవై సంవత్సరాలుగా చూసుకుంటూ ఉంటే మాత్రం ప్రభుత్వ పాఠశాల పిల్లలు మంచి మార్కులు సాధిస్తూ ముందడుగు వేస్తున్నారు. జీవితంలో ఉన్నత స్థానాలకి అధిరోహించడానికి చాలా ధైర్యంగా ముందడుగు వేస్తున్నారు. ప్రైవేట్ పాఠశాలల్లో చదివే పిల్లలు కొంతమంది, కొన్ని పాఠశాలలకే చెప్తున్నాను, అందరికీ కూడా కాదు. ఏమంటే మార్కులు తక్కువ వచ్చినాయి అనుకోండి, చిన్న పుచ్చుకోవటము, లేకపోతే నిరుత్సాహానికి గురి కా అయ్యి ఏదో జరగరానిది జరిగిపోయింది, మా జీవితం ఇంతే అనే స్థానానికి కొంతమంది పిల్లలు వచ్చారు. అట్లాంటి స్థానాన్ని కూడా వద్దు, మేము ప్రభుత్వ పాఠశాలల్లో చదివి మంచి మార్కులు సాధించి ఉన్నత స్థానానికి వెళ్ళగలుగుతాము అని చెప్పేసి ఈ ముగ్గురు పిల్లలు కూడా నిరూపించడం జరిగింది. ఇట్టి పిల్లలకి మంచి ఆ భవిష్యత్తు ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇట్లాంటి పిల్లలకి కూడా ప్రభుత్వ టీచర్లు ఇంకా చాలా ఉన్నతంగా ప్రోత్సహిస్తే మంచి మంచి స్థానాలకి వెళ్తారని నేను ఆశిస్తున్నాను.
కొంతమంది పేరెంట్స్ ఫెయిల్ అయింటారు ఇంట్లో, ఒకరింట్లో టాపర్ వచ్చింటారు.
అవును,
అలాంటి వాళ్ళు తిట్టి పిల్లలు మానసికంగా ఏమో చేసుకోవాలనే రకం పోదు.
ఆ
అలాంటి వాళ్ళు ఏం సందేశం ఇస్తారు?
ఇంకొక అయ్యో ఇంకొక చిన్న విషయం ఏమిటంటే, ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రైవేట్ పాఠశాలలో కానీ పిల్లలకి, కొంతమంది పిల్లలకి మార్కులు తక్కువ వచ్చింటాయి, కొంతమంది పిల్లలు ఫెయిల్ అయి ఉంటారు. అట్టి పిల్లలకి ఏం చేస్తున్నారంటే వేరే వాళ్ళ పిల్లలతో పోల్చేద్దండి. ఎందుకంటే మనం వీలైనంత వరకు తల్లిదండ్రులుగా పిల్లల్ని ప్రోత్సహిస్తూ ఉంటే వాళ్ళకు కూడా ధైర్యం అనేది వస్తుంది. ఎవరో పిల్లలు, పక్కన ఇంటి పిల్లలు, ఎదురింటి పిల్లలు, లేకపోతే వెనుకింటి పిల్లలు ఎక్కువ మార్కులు తెచ్చుకున్నావు, నువ్వు తెచ్చుకోలేదు, నువ్వు తెచ్చుకోలేదని మానసికంగా మాత్రం వాళ్ళకి ఒత్తిడి తీసుకొని రావద్దండి అని తల్లిదండ్రులని నేను కోరుకుంటున్నాను. అలాగే టీచర్లను కూడా నేను కోరుకుంటున్నాను.
ఈ సంవత్సరం పోతే ఇంకో సంవత్సరం వస్తుంది.
ఈ సంవత్సరము మార్కులు రాలేదు, తక్కువ వచ్చిందంటే నెక్స్ట్ మళ్ళా సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ లో కూడా because పొరపాటులో ఫెయిల్ అయినారు అనుకోండి, మళ్ళీ వన్ ఇయర్ వేస్ట్ అయినా పర్వాలేదు, కానీ పిల్లలు ప్రాణంతో ఉంటారు, మానసికంగా ధైర్యంగా ఉంటారు. అది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కానీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కానీ వాళ్ళని ప్రోత్సహిస్తుండండి. ఎప్పుడే గాని ఎక్కడే గాని ఏ మన పిల్లలకే కాదు వేరే ఎవరికైనా కూడా నిరుత్సాహం అన్నది పరచకండి. ఇది దయచేసి మా గుడ్ మార్నింగ్ టీం తరపున మేము మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాము.
పేరు? మీ పేరు?
నా పేరు అంజినమ్మ, తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలు, ఆదోని.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.